ఈ స్థలం వచ్చి పన్నెండు సెంట్లు అండి. పడమర ఉత్తరం కార్నర్ ఇది. పన్నెండు సెంట్లు ఇళ్ళ స్థలం, అంతా ఓసీ ఏరియా అండి ఇది. బందర్ రోడ్ నుంచి కేవలం పావు కిలోమీటర్ దూరం అండి ఇది. ఉయ్యూరికి ఆరు కిలోమీటర్లు, ఇటు పామర్రుకి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉందండి ఇది. దీంట్లో పాత పెంకుటిల్లు ఒకటి ఉందండి ఇది. మూడు లక్షలు అయితే ఇస్తానన్నారు, రెండు లక్షల డెబ్బై వేలకు వచ్చారంటే వాళ్ళు మూడు లక్షలు అయితే ఫైనల్గా ఇస్తున్నారు సెంటు. అటు ఉత్తరం పన్నెండు అడుగులు దారి ఉందండి. ఇది పడమర వచ్చి నలభై అడుగుల రోడ్డు. పన్నెండు సెంట్లు మొత్తం ఇది. సెంటు మూడు లక్షలు ఫైనల్ ప్రైస్ అండి. దానికి ఇష్టమైతే రమ్మన్నట్టుగానే వాళ్ళు మాట్లాడారు. బందర్ రోడ్ నుంచి కేవలం పావు కిలోమీటర్ దూరంలో అండి. ఈ పక్కన కూడా మంచి బిల్డింగ్ ఉంది, గ్లాస్ బిల్డింగు. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Suresh Ramisetti, Rajadhani real estate, nine six zero three one zero eight zero two seven. ఇరుగు పొరుగు కూడా చాలా బాగుంది. ఇదిగోండి, ఇరుగు పొరుగు కూడా చాలా బాగుంది. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Thank you.